Gandhi గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఆ స్టేట్మెంట్కు అందరు కట్టుబడి ఉండాలి.
ఇది దుబ్బుతా అన్న దుబ్బకన్నా నువ్వే చేయడం నేను జరిగింది పక్కకు.
కానీ గాంధీ గారి ఇంటికి వచ్చి మేము జెండా ఎగరేస్తాము, గాంధీ గారి ఇంటికి వచ్చి మేము భోజనం చేస్తాము, విలువని పేరంటానికి వస్తాడు ఎవడన్నా?
కొంచెం జరిగి
విలువని పేరంటానికి ఎందుకు వస్తాడు?
ఏ నువ్వు వచ్చి
కాబట్టి గాంధీ గారి అనుమతి లేకుండా ఎవరింటికైనా, గాంధీ అనే కాదు, గాంధీ అనే కాదు, ఇంకెవరైనా పర్లేదు, ఎవరైనా ఇంటికి వెళ్ళాలంటే ఆ ఇంటిలో ఉన్నటువంటి ఓనర్ యొక్క అనుమతి అవసరం.
ఈయన ముందు వచ్చి పెట్టేసిండు నా వేరే వాళ్ళు అంటే అన్నట్టు మళ్ళీ వేరే వాళ్ళు అంటే ఎట్లా? వేరే వాళ్ళు తిట్టి నువ్వు కూడా చూసుకోవాలి కదా. వేరే వాళ్ళు తిట్టినప్పుడు
ఓనర్ పర్మిషన్ లేకుండా మీరు ఆ ఇంటికి పోవడం అనేది పూర్తిగా చట్టబద్ధంగా అది విరుద్ధమవుతుంది. కాబట్టి అందుకనే గాంధీ గారు చెప్పారు, నువ్వు వస్తాను కాబట్టి, నువ్వు మంగళారతులు ఇచ్చి నన్ను
కొంచెం వెనక్కి తీసుకో కెమెరా. అరే అన్నా నువ్వే
నేనేమంటున్నా?
స్వాగతిస్తాను కాబట్టి వాళ్ళ ఇంటికి పోతామని చెప్పాడు.
తోపేస్తున్నావు.
కానీ మళ్ళీ ఈరోజు మళ్ళీ అదే రెచ్చగొట్టే విధంగా నేను హరీష్ రావు గారిని అడుగుతా ఉన్నా, ఎందుకంటే హరీష్ రావు అంటే నాకు చాలా గౌరవం.
నేను ఇంకా లేపినకి వస్తలేను.
మీరు హరీష్ రావు గారు ఇలాంటి సంస్కృతికి మీరు తెర లేపదలుచుకున్నారా, ఇలాంటిదే ఇలాగే రాజకీయం చేయాలి అని మీరు ఆలోచించుకుంటే మీరు ఒక స్టేట్మెంట్ ఇవ్వండి.
కెమెరా డౌన్ చేయి, నేను మొత్తం అరే వస్తుంది.
దాని ప్రకారంగా నేను మళ్ళీ దాని జవాబు చెప్తాం. కాదు అనుకున్నప్పుడు మీరు అన్నట్టుగా ప్రాంతీయ విద్వేషాలకు తెరలేపింది ఎవరు?
చూడు వస్తుంది మొత్తం.
గాంధీ గారు ఒక ఆంధ్ర ఎమ్మెల్యే అని.
డౌన్ చేయి, డౌన్ చేయి,
మీరు ఓట్లు వాళ్ళే కావాలి, వాళ్ళ దగ్గర బిజినెస్ ఉంటే వాళ్ళ డబ్బులు కావాలి, వాళ్ళతో బిజినెస్ చేయాలి.
డౌన్ చేయి రవి. ఏడబెట్టాలి నువ్వు అంత పైకి లేపి నువ్వు కెమెరా డౌన్ చేస్తే ఏం పెట్టాలి ఫ్రేమ్?
ఇప్పుడేమో వాళ్ళు ప్రాంతీయమని గాంధీ ఆంధ్ర వాడని చెప్పి అంటున్నారు.
ఏం పెట్టాలి?
కాబట్టి మా ముఖ్యమంత్రి గారు కానీ మేము కానీ డిమాండ్ చేస్తున్నాము, ఇది పార్టీ నిర్ణయం అయితే మీరు పార్టీ ప్రకారంగా ప్రకటించండి.
నువ్వు అసలు నన్ను దుబ్బేసిన వచ్చి నువ్వు ఎట్లా చేయమంటావు చెప్పు, నువ్వే చెప్పు. అరే నువ్వు చెప్పాను చేస్తా, ఎట్లా చేయాలి చెప్పు. ఈయన వచ్చి నిన్న లాగుతా
మీరు రాష్ట్ర ప్రజలకు అన్కండిషనల్ గా, రెండు రాష్ట్రాల ప్రజలకు అన్కండిషనల్ గా అపాలజీ చెప్పండి. లేదు ఇది వ్యక్తిగతంగా kaushik reddy ఇచ్చిండు, kaushik reddy స్టేట్మెంట్ అయితే kaushik reddy సస్పెండ్ చేయమని డిమాండ్ చేస్తున్నాం.
వేస్తారా నా లోగో ఎవరన్నా?
రెండోది, గాంధీ గారు ఎప్పుడు కూడా ఎలాంటి విద్వేషపూర్వకమైనటువంటి మాటలు కానీ రెచ్చగొట్టే మాటలు కానీ చాలా సామరస్యంగా ఓ సౌమ్యుడిగా పేరున్నటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి మీద ఇలాంటి అనుచితమైనటువంటి వాక్యాలు మాట్లాడడం కానీ, అలాంటి వ్యక్తిని రెచ్చగొట్టే విధంగా మాట్లాడారు కాబట్టి ఆయన రెచ్చిపోయి మాట్లాడారు తప్ప ఆయన ఎక్కడ కూడా అన్పార్లమెంటరీ వాడలేదు.
రికార్డింగ్ అని చెప్పాలి, రికార్డింగ్ కొంచెం కూడా జరుగుతలేదు.
ఏ లాంగ్వేజ్ అయితే వాళ్ళు మాట్లాడారో దానికి నేనే మీ ఇంటికి వస్తాను, మీరు ఎందుకు నా ఇంటికి వచ్చుడు, మీరు మంగళారతులు ఇస్తానని మంగళారతులు ఇవ్వకుండా రాళ్ళు లేకుంటే ఇంట్లో మీదకి తొట్లు వేసుడు వాళ్ళు లేపారు. మరి ఆ సంస్కృతికి వారు తెరలేపారు. కాబట్టి మీరు దీనికి సిద్ధంగా ఉన్నారని చెప్పి మీరు ప్రకటించండి. దాని జవాబు మేము ఎక్కడ చెప్పాలో ఎప్పుడు చెప్పాలో చెప్తాము. మేము జవాబు ఇచ్చినప్పుడు తట్టుకునే శక్తి మీకు ఉందో లేదో ఒకసారి ఆలోచించండి.
సార్, ఆయన ప్రతిపక్షంలో.